అంతరంగములో సత్యమును ఇష్టపడే దేవుడు. ప్రభువైన యేసు యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒక్క వచనములో చెప్పినట్లుగా ఆ తీర్పు ఇదే. వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యములు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుకుండునట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగు యొద్దకు వచ్చును అని మనిషి వెలుగులోకి ప్రవేశించినప్పుడు ప్రస్తావించెను. ఇక్కడ ఉన్న తేడాను మీరు గమనించండి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును అని యేసు చెప్పెను. చెడు అను పదమునకు వ్యతిరేక పదము మంచి అని మనకందరకు తెలుసు. కాబట్టి ఆ విధముగా యేసు బోధించుచున్నప్పుడు ఎవరైతే సత్కార్యములు చేయుదురో వారు వెలుగునొద్దకు వచ్చుదురు అని ఆయన చెప్పెనని మనము ఆశించుదుము. అయితే ఆ విధముగా చెప్పలేదు. దానికి బదులుగా ఎవరైతే సత్కార్యములు ఆచరించుదురో వారు వెలుగునొద్దకు వచ్చుదురని చెప్పెను. ఇక్కడ ఉన్న భేదమును మీరు అర్థము చేసుకున్నారా? యేసు మన నుంచి మొదటిగా ఆశించినది మంచితనము కాదు. ఆయన ఆశించినది సత్యమును ఆశించుచున్నాడు. ఎవరైతే సత్యవర్తనుడు కాదో అతను దుష్కార్యములు చేయును అని ఈ వచనం యొక్క అర్థము. అయితే ఎవరైనా పరిపూర్ణులు కానప్పటికీ వెలుగునొద్దకు వచ్చుదురో అటువంటి వారు నీతిమంతులు అగుదురు. సత్కార్యములు పరిపూర్ణముగా చేయబడినట్లయితే వెలుగునొద్దకు రావలెను అని చెప్పబడితే మనలో ఎవరము వెలుగునొద్దకు వెళ్ళలేము. అయితే దేవుడు యథార్థవంతులను ఆహ్వానించుచున్నాడు. కాబట్టి ఎవరైతే యథార్థ హృదయము కలిగి ఉందరో వారు ఆయన యొద్దకు వచ్చుదురు. రోజులు గడిచిన కొద్దీ కొంచెము కొంచెముగా సత్కార్యములు చేయుటలో ఎదుగుదుము. మనము నీతిని ప్రేమించినప్పుడు మాత్రమే మా పాపములను మమ్మును క్షమించుము అనే ప్రార్థనను నిజముగా చేసెదము. నీవు అనేక లోపములు కలిగి ఉండవచ్చు. ఏమైనప్పటికీ నీవు తప్పనిసరిగా నీ దోషముల పట్ల వెలుగును పొందెదవు. కాబట్టి ఎవరైతే వారి పాపములను బట్టి యథార్థముగా పశ్చాత్తాపపడి వెలుగు వద్దకు వచ్చెదరో అటువంటి వారే సత్యము ప్రకారము జీవించెదరు. అటువంటి వారి పాపములు ఖచ్చితముగా కడిగివేయబడును. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.